కడప జిల్లా ఎర్రగుంట్ల మండలం చిలమకూరు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈరోజు ఉదయం పదకొండు గంటలకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు, టీచర్స్ మరియు పిల్లలు తల్లిదండ్రులు ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పిల్లల చదువు, వారి భవిష్యత్, అలాగే క్రమశిక్షణ గురించి ప్రధానోపాధ్యాయులు నిస్సాన్ వివరించారు. అలాగే స్కూల్ డెవలప్మెంట్ కు పిల్లలు తల్లిదండ్రులు అలాగే పేరెంట్స్ కమిటీ వారు సహకరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి అభ్యర్థి ఎంపీటీసీ సభ్యుడు నవీన్, సర్పంచ్ సౌరీశేఖర్, టీచర్స్ కమిటీ సభ్యులు, పిల్లలు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
మీ పిల్లవాడు కూడా తప్పు చేసిండొచ్చు, తప్ప చేశాడా లేదా అని ఆలోచించి ఏ టీచర్స్తో మాట్లాడాలి. డైరెక్ట్ గా పోయి మీ పిల్లవాడిని కొట్టే ఎంత బాధేస్తుందమ్మా. సపోజ్ నేను ఇప్పుడు ఒక పేరెంట్ వచ్చేసి ఇంకొక పేరెంట్ పిల్లవాడిని కొట్టినారు, అప్పుడు ఆ పిల్లవాడు బాధపడతారా లేదా? వాళ్ళు కూడా వాడు చిన్న పిల్లవాడు కదా, తెలుసో తెలియకో పిల్లలు తప్పు చేస్తారు. కానీ మనం ఏమనాలి, నువ్వు చిన్న పిల్లవాడివే, నువ్వు చిన్న పిల్లవే, తప్పు అలా చేయకూడదమ్మా, ఇద్దరు చక్కగా చదువుకున్నాను ఒక మాట చెప్తే ఏముంది? అంత పిల్లవాడిని కొడితే, మనం కొడితే అంత పెద్దవాళ్ళము కోపంతో కొడితే వాళ్ళకి ఏమన్నా అయితే అమ్మా ఎవరి బాధ్యత? కాబట్టి ఎవరైనా సరే పేరెంట్స్ మన పిల్లవాడే పిల్లోళ్ళు కాదు, మనతో పాటు మన పిల్లవాడితో పాటు చదివే పిల్లలందరూ కూడా పిల్లలే. మన పిల్లవాడు తప్పు చేసినాడని మీరు నమ్మ తప్పు చేయలేదు మీరు ఎలా నమ్ముతున్నారో మిగతా పిల్లలు కూడా పొరపాటున అలాగే చేసింటారు అని చెప్పేసి మీరు అనుకోవాలి. వచ్చి దబాయించకూడదు, కొట్టకూడదు. టీచర్స్ మాట్లాడండి, మేము ఉన్నాం కదా.
పిల్లలు అన్ని పిల్లలు ఎలా ఉంటారంటే ఏదో ఒకటి చొట్టు పెట్టి పోవాలి. జాగ్రత్త పోతుంటేనా అరవింద్ ఏమొచ్చిందా అమ్మా? వాడు కూడా అమ్మా వాడు జాగ్రత్త చేయమ్మా. వాడు కూడా పర్వాలేదు, చదువు చదువు ఉంది కానీ చుట్టూ ఉంది. డిసిప్లిన్ లేదు, ఒక రకమైనటువంటి సంస్కారం లేదు. టీచర్లు ఎట్లా మాట్లాడాలి లేదు, పెద్దలు ఎట్లా చెప్పాలి లేదు. ఇవన్నీ అవన్నీ మార్చుకోలేనా? మనిషికి ఎంత చదువున్నా గొప్ప కాదు, సరైన సంస్కారం లేకపోతే చదువు వేస్ట్ అవుతుంది. అర్థమైందా? సంస్కారం లేదంటే ఆ చదువు కూడా ఉపయోగం లే. పెద్ద పెద్ద చదువులు చదివింటాడు, సంస్కారం లేనివాడు ఉండేవాడు కాదు. సో మీకు కూడా చెప్పేది చాలా మంది చెప్పారు, మీరు అందరికీ అందరికీ వందకు వంద రావు, అందరికీ ఉద్యోగాలు రావు, అది నిజం. అట్లనే ఉద్యోగం కోసం చదువుతాడమ్మా, బాగా సంపాదించుకుంటాడు, వ్యాపారం చేయాలి. తెలివితేటలు బాగా బతకచ్చు, ఉద్యోగమే కాదు. ఉద్యోగం లేకుండా తెలివితేటలు లేనప్పుడు క్రమశిక్షణ ఉండాలా, మంచి సంస్కారం ఉండాలి. సంస్కారం లేకపోతే ఎంత డబ్బున్నా కూడా వేస్ట్, నాశనం చేస్తుంది. సో అమ్మా మేము చెప్పేది లేదు, మేము ఖచ్చితంగా మీరు రేపటి నుంచి హోంవర్క్ ఏమి ఇచ్చినారా, చేసినావా లేదా, మా నెంబర్ కూడా మీ కాడ ఉంటాయమ్మా, ఫోన్ చేసి కనుక్కో.
నెంబర్ నేను ఫోన్ చేశాను సార్,
ఒకసారి చేయమ్మా,
చేసి మాట్లాడు.
పంపిస్తాంలేమ్మా. ఓ ఫోటో తీసుకోమ్మా, రైట్ చాలేమ్మా. అదే అమ్మా, మీరు నోట్ బుక్స్ మేము ఖచ్చితంగా వచ్చేసి నోట్ బుక్స్ కరెక్ట్ చేస్తూ ఉంటాం. నోట్ బుక్స్ కరెక్షన్ అంటే వారంలో ఒకసారి కూడా ఆలోచించుకోరు రారు.
మా ముగ్గుల పోటీ కానీ ఏదైనా ఉంటే పాండి. మీకు గర్ల్స్కు చక్కగా బాగుంటుంది.
దాంట్లో కూడా ఏం చేస్తారంటే కొట్టి మాట్లాడండి, ఏం అలా ఏం లేదు, కొడితేనే.